ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేషరాశిలోకి బుధుడు రాబోతున్నాడు. మరి ఈ రాశుల వారికి అదృష్ట యోగం పట్టబోతుంది. అదేంటో వీడియోలో మనం తెలుసుకుందాం. జాతక చక్రంలో తొలి గ్రహం బుధుడు. సోముడు రోహిణి కుమారుడిగా చెప్పబడే బుధుడు సౌమ్య నామ సంవత్సరం భాద్రపద శుద్ధ ఏకాదశి బుధవారం ఉత్తర నక్షత్రంలో మగధ దేశంలో జన్మించాడని అంటారు. మిథునం కన్యరాశులకు అధిపతి. ఇతడు ఆధీనంలో చర్మం, కంఠం ఉంటాయి. బుధుడు బలహీనంగా ఉంటే ఆయా భాగాలకు సంబంధించిన రోగాలకు కారకుడు అవుతారు. నరాల బలహీనత, జ్ఞాపకశక్తి క్షీణించడం, చదువులో అభివృద్ధి లేకపోవడం, నత్తిగా మాట్లాడడం, వ్యాపారాల్లో నష్టాలు, సరైన సమయానికి సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం, తెలివితేటలు లేకపోవడం, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, అనుమానం, తరచు ధన నష్టం మొదలైనవి సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ దోష పరిహారం కోసం విష్ణు సహస్రనామ పారాయణ, వెంకటేశ్వర స్వామి, విఘ్నేశ్వరుని పూజించడం, వాటికి సంబంధించిన క్షేత్రాలను దర్శించాలి. అయితే తమ రాశులే కాదు, జాతక చక్రంలోని పన్నెండు రాశుల్లోనూ నవగ్రహాలు సంచరిస్తూ ఉంటాయి. మే మూడవ తారీఖున మేషరాశిలోకి ప్రవేశించాడు బుధుడు. ఈ నెల పద్దెనిమిది అంటే మే నెల పద్దెనిమిది వరకు ఉంటాడు. ఈ సమయంలో ఏ రాశుల వారిపై ఎటువంటి ప్రభావం చూపుతుందో అని పండితులు అంటున్నారు. ముందుగా మేషరాశి. ఈ రాశిలోకి బుధుడు ప్రవేశించడం వల్ల ఉత్తేజకరమైన అవకాశాలు, ఫలితాలు ఉంటాయి. కానీ వీటిని సరైన సమయంలో గుర్తించి ముందుకు సాగాలి. ఆధ్యాత్మిక మతపరమైన అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక పట్ల అంతర్గత శక్తి, ఆత్మవిశ్వాసం మెండుగా పెరిగే అవకాశాలు మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. ఒక వృషభ రాశి. ఈ రాశి వారికి ఒక విధంగా చెప్పాలంటే ఈ ఏడాది అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో కీలక అంశాలపై దృష్టి సారిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుంది. వీరు రిస్క్ చేసిన ఫలితాలు ఆశించిన స్థాయిలో ఉండే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఆర్థికంగా అనుకూలమైన కాలం. పెట్టుబడులకు తగిన లాభాలు, ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల వల్ల లబ్ధి పొందుతారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులు శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగపరంగా పోటీ ఎదురైనా కానీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు తలెత్తే ఆస్కారం కనిపిస్తుంది. గతంలో జరిగిన వాటిని తలుచుకొని తీవ్రమైన నిరాశలో కూరుకుపోయి ఉంటారు. మీ సృజనాత్మకను కొందరు దుర్వినియోగం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాదు, అనుకూలమైన అంశాలను గుర్తించి గతంలో జరిగే లోపాలను సరిదిద్దుకుంటే దీర్ఘకాలంలో ప్రయోజనాలు ఉంటాయి. ఇక సింహరాశి. ఈ రాశి వారు తమ లక్ష్యాలను ఇతరులు నిర్దేశించే అవకాశాలు ఇవ్వకండి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని అంత పరిశీలన చేసుకోవాలి. ఏది సరైంది, ఏది మంచిది ఏది చెడు అనేది ఎంపిక చేసుకోవాలి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఎదుటివారి బలాలను బేరీజు వేసుకుని నిర్ణయాలు తీసుకోవాలి. కొన్ని అంశాల ప్రారంభంలో ఇబ్బందులు ఎదురైన తర్వాత సర్దుబాటు చేసుకోవచ్చు. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో తొందరపాటు తగదు. జీవిత భాగస్వామి నుంచి ఏం కోరుకుంటున్నారో నేరుగా తెలియజేయడం మంచిది. అనుకుని విధంగా వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకోవాలి. వృత్తిపరంగా ఉత్తేజకరమైన ఫలితాలు ఉంటాయి. ఇక తులారాశి. ఈ రాశి వారికి స్నేహితులు, సహచరుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. సహజ స్వభావానికి విరుద్ధంగా వెళ్లకుండా విలువలను పాటించాలి. హఠాత్తుగా భావోద్వేగాలకు గురికారాదు. ఇలాంటి సమయంలో యోగా, ధ్యానం వల్ల మానసిక స్థిరత్వం కలుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఏ పనిని మొదలుపెట్టినా విజయం సాధిస్తారు. శని ప్రభావం తొలగిపోవడంతో సంపాదన బాగుంటుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకు సాగాలి. ఏ పని చేపట్టినా విజయం వీరి వెంట ఉంటుంది. ప్రారంభించిన పనిని పట్టుదలగా పూర్తి చేస్తారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారి కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఆదాయం విషయంలో మాత్రం నిరాశ తప్పదు. రుణ బాధలు వెంటాడితే ఖర్చుల విషయం అప్రమత్తంగా ఉండాలి. పెద్దలు, తల్లిదండ్రులతో ఎక్కువ సమయం గడపడానికి ప్రాధాన్యత ఇస్తే మంచిది. ఇక మకర రాశి. ఈ రాశి వారి విహారయాత్రలు, దూర ప్రయాణం చేస్తారు. పనిచేసే చోటు పోటీ ఎక్కువగా ఉన్న ఆశాజనకమైన ఫలితాలు సాధిస్తారు. విదేశీ యానం కోసం ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇక కుంభరాశి. సృజనాత్మక గుర్తింపు దక్కుతుంది. సామర్థ్యాన్ని పరీక్షించే సమయం ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ప్రేమ వ్యవహారాలు జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఇక మీనరాశి. దీర్ఘకాలిక పనుల్లో ఆశించిన విజయం సాధించలేరు. కొంత విరామం తర్వాత కొత్త వ్యూహంతో ముందుకు సాగుతారు. ప్రయాణాలు లాభసాటిగా ఉంటే వృత్తి వ్యాపారాలు అభివృద్ధి సాధిస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి మంచి సమయం అని చెప్పాలి. సో ఫ్రెండ్స్, ఇదండి మరి బుధుడు ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఉండడం వల్ల ఈ రాశుల వారి అందరికీ నవగ్రహాలు ఇలా సంచరిస్తాయి కాబట్టి మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి జాగ్రత్తలు తీసుకోండి. Thank you, thank for watching.